ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండి ప్రతి పేద కుటుంబానికి నెలకి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, ఇది కూడా ఇందిరమ్మ అభయహస్తం పథకం కింద అందజేయనున్నట్లు కేంద్ర మాజీ మంత్రి, మాజీ ఎంపీ డాక్టర్ చింతామోహన్ తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ ర్యాలీలో చింతామోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతిని రాజధాని చేస్తేనే నిరుద్యోగ సమస్య తీరుతుందని, ఇది బ్రహ్మం గారి మాట అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పురుషోత్తం, చందనమూడి శివ, పంటా శ్రీనివాసులరెడ్డి, పూల చంద్రశేఖర్, మహిళలు తేజోవతి తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ప్రతి నిరుపేద కుటుంబానికి నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తాం. అంతేకాదు, సంవత్సరానికి మొత్తం కలిపి అరవై వేల రూపాయలు ఇవ్వాలన్నది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కారణం ఏమంటే ధరలు పెరిగిపోయినాయి, ఆకలితో మంచినీళ్ళు తాగి రాత్రిపూట నిద్రపోతున్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి నిరుపేద కుటుంబానికి మేము ఐదు వేల రూపాయలు నెలకివ్వాలనుకుంటున్నాం. సంవత్సరం మొత్తం కలిపి అరవై వేల రూపాయలు ఇవ్వాలన్నది మా మొదటి ఆలోచన, మొదటి గ్యారంటీ ఇది. దీంతో కొంత కనీసం ఆకలి ఒక్క పూట రెండు పూటల్లో తీరుతుందని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తాం. అంతేకాదు, మన ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉంది, మరి కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, రైతుల కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు పోవాలన్నా, నిరుద్యోగుల సమస్య పరిష్కారం కావాలంటే ఒకటే ఒక మార్గం, రాజధాని నగరం. తిరుపతి రాజధాని నగరం అవుతుంది, అయి తీరుతుంది. బీజేపీ వాళ్ళు నిన్న ఏలూరులో చెప్పారు, రాజ్నాథ్ సింగ్ మాకు అమరావతి కావాలని. మేం చెప్తున్నాను, బ్రహ్మం గారు చెప్పారు, రాజ్నాథ్ సింగ్ కాదు. మూడు వందల సంవత్సరాల నాడు చెప్పాడు తిరుపతి రాజధాని నగరం అవుతుందని, అది అయి తీరుతుందని నేను తెలియజేస్తున్నా.